హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot. Good morning all of you. ఏం చేస్తుర్రు? లేచిరా, లేవలేదా? టిఫిన్ అయిందా? కాఫీలు అయ్యాయా లేదా? టిఫిన్ అయితే కాలేదనుకుంటా, కాఫీలు అవుతాయి. ఎందుకంటే మన వీడియో అనేది తొందరనే రిలీజ్ అవుతుంది కాబట్టి టిఫిన్ కాలేదనుకుంటున్నాను. ఓకేనా? Thank you so much my dear brothers and sisters. So super, ఎందుకంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. ధన్యవాదాలు తెలుపుకుంటుంది ఉషా. గిట్లనే అన్ని వీడియోస్కి ఇట్లనే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వాళ్ళు బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక 5 మెంబర్స్కి ఈ వీడియోని 5 మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. అండ్ వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ పాయింట్స్ ఇవ్వండి. పాయింట్స్ అనేది హైప్ ఆప్షన్ వారంలో 3 టైమ్స్ మాత్రమే వస్తుంది. ఓకేనా? చాలా మటుకు అడుగుతున్నారు అక్క వీడియో ఇంగ్లీష్లో వస్తుందంటే నేను ముందే చెప్పా, ఇంగ్లీష్లో వస్తుంది అంటే అక్కడ పైన వీడియో ప్లే అయ్యేటప్పుడు సెట్టింగ్స్ ఉంటుంది. ఆ సెట్టింగ్స్ని ప్రెస్ చేస్తే సెట్టింగ్స్ are 3 dots ఉంటుంది. అవి ప్రెస్ చేస్తే ఆడియో ట్రాక్ అని ఉంటుంది. ఆడియో ట్రాక్లోకి వెళ్ళంగానే తెలుగు, ఇంగ్లీష్ అని ఉంటుంది. తెలుగు ప్రెస్ చేస్తే అయిపోతుంది. మళ్ళీ నేను తెలుగులో మాట్లాడేస్తాను, లేకపోతే అర్థంగా నా ఇంగ్లీష్ భాషలో ఒక లల్ల ఏదో ఒకటి ఓరుతా ఉంటా. సమరైందా? అట్లుంటుంది అన్నట్టు. ఇలా మన కంటెంట్ ఏంటో మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా, ఎందుకంటే బాలు, కార్డ్స్ ఇవన్నీ చూస్తే మీకే అర్థమైపోతుంది. ఓ ఇలా candil wax రీడింగా, మాకు సమజైందిలే అని అనుకుంటారు. అంతే కదా, అంతే సింపుల్. ఓకేనా? ఇలా candil wax reading చేస్తున్నాము. క్యాండిల్ అంటే పౌర్ణమి సందర్భంగా మీ పర్సన్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా లేవా, ఏం జరుగుతుందో చూద్దాము. ఓకేనా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. ఓకేనా? చూద్దాం. నా వే ఆఫ్లో నేను చేస్తాను రీడింగ్ అనేది. ఓకే, అదొకటి బాగా యాదగుంచుకోండి. నేను ఏ రకంగా చేస్తానో అదే రకంగా చేస్తాను, చూడండి కాసేపు. ఓకేనా? ఓకే, మీ ఇష్టమైన మీ పర్సన్ పేరు తలుచుకొని వినండి candil wax. ఓకేనా? పరమేశ్వర, హర హర మహాదేవ్, శంభో శంకర. ఓకే. ఓ ఓహో, అచ్చా, ఓకే ఓకే. ఇక్కడ 5 కార్డ్స్ తీసాను. ఇవి ఇంకా నేను చూడలేదు, పక్కన పెట్టాను. దీంట్లోకి వెళ్ళి చూసి తీస్తాను. మళ్ళీ ఇవి షఫల్ చేస్తాను మేము ముందరనే. మళ్ళీ అక్కో రాసుకున్నావు, పక్కన పెట్టుకున్నావు, అదే చెప్తున్నావు అని దిక్కుమాలిన వాళ్ళు అంటూ ఉంటారు. అవన్నిటిని పట్టించుకోకండి, ఎందుకంటే రీడింగ్ అనేది మీ ముందటనే నేను చేస్తున్నాను కాబట్టి మనకు సంబంధం లేదు, రాసుకోవాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం నాకు అంతకన్నా లేదు. ఓకేనా? బాగా యాదకుంచుకోండి.
ఇప్పుడు చెప్తా. ఓకే. ఓకే. 4 కార్డ్స్ తీసాను. 4 కార్డ్స్ ఏంటంటే 4 of swords, 6 of cups and king of cups, knight of wands. ఇందులోకి వెళ్ళి ఒక కార్డు తీస్తున్నాను. And page of pentacle. మ్యాక్సిమంగా ఇక్కడ ఏంటంటే మీ పర్సన్లో ఏమైనా ఆలోచనలు వచ్చేసాయా అంటే ఓవర్ బర్డెన్ ఎక్కువగా ఉంది, చాలా థింక్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు. అండ్ బర్డన్స్ కన్నా ఎక్కువగా మీ మీద ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే రావాలి అనుకుంటున్నారు, మిమ్మల్ని తలుచుకొని బాధపడుతున్నారు. అండ్ నైట్ ఆఫ్ వ్యాన్స్ ఏంటంటే ఎన్నటికైనా నా లైఫ్లో ఒక వెలుగు రాకపోతుందా, నేను చూడకపోతానా, ఖచ్చితంగా నా పర్సన్కి లవ్ ఆఫర్ ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎన్ని బాధలైనా సరే నేను భరించుకుంటా, మా పర్సన్ని నేనే కాదనుకున్నాను, ఇప్పుడు మళ్ళీ నేనే కావాలి అనుకుంటే చాలా మూర్ఖంగా ఉంటుంది, మా పర్సన్ నన్ను చాలా ఇదిగా ఆలోచిస్తారు, అందుకని చెప్పేసి మా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి అన్న ఆలోచన మీద ఉన్నారు. చాలా అలోన్గా, చాలా బాధపడుతూ, చాలా డిప్రెస్డ్గా ఎక్కువ థింక్ చేస్తున్నారు ఈ పౌర్ణమి గడియల్లో మీ పర్సన్స్. ఓకేనా? ఆ రకంగా ఆలోచనలు ఉన్నాయి. చూద్దాం ఇంకేం వస్తాయో. The Empress and Queen of Pentacle, Five of Swords, Temperance and the Magician. యాక్చువల్గా మీ పర్సన్స్ ఏంటంటే మీ మీద చాలా ప్రేమ ఉన్నా కూడా వాళ్ళ మనసులో దాచుకుంటున్నారు, ఏది బయటకు చెప్పట్లేదు. ఎందుకంటే చెప్పే సిచ్యువేషన్ అనేది రాలేదు, చెప్పొద్దని నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ దృష్టిలో ఒక రాజు, ఒక రాణి స్థానంలో ఉన్నారు. అంటే లైక్ ఒక మంచి పొజిషన్లో ఉన్నారా, మంచి జాబ్లో ఉన్నారా, లేకపోతే మీరు వాళ్ళకి రెస్పాండ్ అవ్వడం లేదా. ఒకప్పుడు చేసేవారు, ప్రతి ఒక్కదానికి మెసేజ్ చేస్తూ, ఫోన్ చేస్తూ, నా ఫోన్ ఎత్తవా, ఆఖరికి ఫోన్పేల నుంచి మెసేజ్లు చేసేవారు. అవన్నీ బ్లాక్ చేసి పడేశారు మీ పర్సన్స్. ఇప్పుడు మీరు దేంట్లోకి వెళ్ళి చేయట్లేదు కాబట్టి షాక్ అవుతున్నారు అన్నట్టు. మీరు ఎంపరస్ పొజిషన్లో ఉన్నారు. ఎంపరర్ ఆర్ ఎంపరస్, ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్, మీ లెవెల్లో మీరున్నారు, మీ వర్క్ చేస్తున్నారు, ఒక మంచి పేరుని తెచ్చుకుంటున్నారు, గుర్తింపు అనేది తెచ్చుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, అక్కడ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చాలా గొడవలు జరుగుతున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఏం చెప్పలేక, థర్డ్ పార్టీతో మేనేజ్ అయి ఉండలేక థర్డ్ పార్టీని ఎట్లా అయినా రిమూవ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ టెంపరెన్స్, మనసులో అయితే దాచుకుంటున్నారు. ఎన్నో చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ మీతో చెప్పాలి, బట్ చెప్పంత ధైర్యం ఇప్పుడు లేదు. ఇప్పుడు ఆ ధైర్యం చేయలేకపోతున్నారు. అండ్ the మెజిషియన్లా మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు. నాకు తెలిసి పౌర్ణమి రోజు మీరు ఎవరైనా ఎప్పుడైనా మాట్లాడి ఆకాశంలో చుక్కలు చూస్తూ, మనం ఎప్పుడైనా చూసాము, ఆ చందమామను చూస్తే బాగుంది, నేను చూస్తున్నాను, నువ్వు చూస్తున్నావా, చుక్కలు కనిపిస్తున్నాయా, ఇలాంటి ముచ్చట్లు ఎవరైనా పెట్టుకొని ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరైనా పెట్టుకొని ఉంటే కామెంట్లో చెప్పండి అబ్బా జర. ఎందుకంటే ఎవరి ఎనర్జీస్ నాకు టచ్ అవుతూ ఉన్నాయి, అందుకే అంటున్నాను నేను. ఓకేనా? అగాధంగా మాత్రం నేను అననండోయ్, అదొకటి బాగా యాదకుంచుకోండి. Okay. Three of swords and five of cups, eight of wands and page of wands. One more card ఇస్తున్నాను ఇందులోకి వెళ్ళి. And queen of swords. యాక్చువల్గా త్రీ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే వాళ్ళ హార్ట్ చాలా బ్రేక్ అయిపోయింది. ఎట్లా అంటే చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో చాలా బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని ఎంత బాధ పెట్టారో అంతకంటే ఎక్కువగా వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళు చెప్పలేకపోతున్నారు, మీకు ఫోన్ చేయలేకపోతున్నారు, మెసేజ్ చేయలేకపోతున్నారు, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నా అని. వాళ్ళ ఆరోగ్యం కూడా బాగాలేదు, మ్యాక్సిమం తిండి సరిగ్గా తినట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్, ఎప్పటికైనా మీ లైఫ్లోకి రావాలి అన్న హోప్ అయితే ఉంది, వస్తారు అన్న నమ్మకం ఉంది. మీతో రీయూనియన్ కావాలనే కోరిక గట్టిగా కోరుకుంటున్నారు. అండ్ ఎప్పటికైనా ఆ కోరిక నెరవేరుతుంది అనుకుంటున్నారు. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే వెయిటింగ్ అండి, మీ గురించి వెయిట్ చేస్తున్నారు. And queen of wands, swords, queen of swords, ఎన్ని కష్టాలైనా ఎదిరిస్తారు, భరిస్తారు, సహిస్తారు. మీ లైఫ్లోకి వచ్చేంత వరకు మాత్రం కొన్ని రోజులు ఓపికనైతే పట్టండి. వాళ్ళు మీకోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తారంట. ఎన్ని గొడవలైనా సరే సహించుకొని ఉంటామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా?
Knight of Pentacle, Nine of Wands, Swords and Nine of Cups, Strength. Okay, Ten of Pentacle. Yeah, super. Knight of Pentacle ఏంటంటే వాళ్ళ చాలా విషయాలకు జగులవుతున్నారు చాలా. అంటే వాళ్ళు అనుకున్నది జరుగుతుందా లేదా, ఏం చేద్దాము, కెరియర్ పరంగా ముందుకెళ్ళినా ఇబ్బంది అనేది కలుగుతుంది అని చెప్పేసి బాధపడుతున్నారు. నైన్ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే, స్వాట్స్ అంటేనే చాలా పెయిన్ఫుల్ అండి. చాలా బాధను ఫేస్ చేస్తున్నారు. ముందు ఉన్న బాధ ఇప్పుడు అంతకంటే ఎక్కువగా అయిపోయింది. ఆ బాధను ఎవరికి చెప్పుకోలేరు. మీరు అర్థం చేసుకోగలరు, బట్ మీ దగ్గర చెప్పలేరు వాళ్ళు. అంటే కొంతమంది ఇజ్జత్ పోతుంది అనుకుంటారా, కొంతమంది మీ దగ్గర బిల్డప్ మాటలు ఏవో చెప్పుకొని ఉంటారు ఒకప్పుడు. ఆ బిల్డప్ మాటలు కాస్త ఇప్పుడు నవ్వుకున్నట్టు అయిపోతుందన్న వాళ్ళ వాళ్ళు సతమతం అవుతున్నారు. And Nine of Cup wish fulfilment అంటే మీతోనే, మీరే కరెక్ట్ లైఫ్ పర్సన్ అని అనుకుంటున్నారు పార్ట్నర్. అండ్ స్ట్రెంగ్త్, ధైర్యం అనేది తెచ్చుకుంటున్నారు. థర్డ్ పార్టీ దగ్గర కొంచెం వాగ్వాదాలు జరుగుతున్నాయి, థర్డ్ పార్టీతో కొంచెం గొడవలు జరుగుతున్నాయి. ఈరోజు పౌర్ణమి గడియల సందర్భంగా ఇంకొంచెం ఎక్కువ గొడవలయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. And Ten of Pentacle, third పార్టీతో తేల్చి చెప్పేస్తున్నారు, తేల్చి అనేస్తున్నారు, మాటలు అంటున్నారు. అవే మాటలు మాట్లాడి మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే డిసైడ్ అవుతున్నారు. ఓకేనా? Two of Swords and the Star, Two of Pentacle, Seven of Swords. ఒక కార్డ్ ఎక్స్ట్రా తీసానా ఏంటి? Two of Wands. Okay, ఇక్కడ ఏంటంటే టూ ఆఫ్ స్వాట్స్ ఏంటంటే చాలా ఆశ్చర్యంగా ఎటు నిర్ణయం తీసుకోవాలో అర్థం కాకుండా సైలెంట్గా ఉన్నారు. మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, రాలేకపోతున్నారు. అండ్ the star, moreover మీరు ఒక స్టార్ రేంజ్లో ఉన్నారు ఇప్పుడు. ఆ విషయం మీ పర్సన్కి తెలుసు. మిమ్మల్ని స్పై జరుగుతుంది, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఒక స్టార్ రేంజ్లో మీరున్నారు. మీ యొక్క పిక్స్ కానీ మీ యొక్క వీడియోస్ కానీ ఎవ్రీథింగ్ ఒక మంచి ఫోల్డర్లో వాళ్ళు ఫిక్స్ చేసుకొని ఉంచుకున్నారు, చూసుకుంటున్నారు, బాధపడుతున్నారు. పైకి కనిపించట్లేదు. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్, ఎంత బాధ అయినా ఎంత కష్టాన్నైనా ఇష్టంగా అనేది భరిస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. And two of wands, long రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా థింకింగ్ అయితే చాలా ఉందండి. ఎక్కువగా మాత్రం బాధపడుతున్నారు లాంగ్ రిలేషన్లో ఉన్న వాళ్ళ కోసం. ఓకేనా? అంటే ఒక కార్డు ఎక్కువ తీసినట్టున్నా, అందుకే మళ్ళీ ఆ ఒక కార్డు కూడా తీద్దాం. నాకు అప్పుడే డౌట్ వచ్చింది కానీ లెక్క పెట్టుకోలేదు నేనే. Knight of Cups, Seven of Cups, the World, Nine of Pentacle and Three of Wands. Okay, ఇక్కడ ఏంటంటే నైట్ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా మీ లవ్ని మాత్రం వాళ్ళు ఫీల్ అవుతున్నారు. డే అండ్ నైట్ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి, మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు. థర్డ్ పార్టీతో గొడవలు అయితే జరుగుతున్నాయి. ఇప్పటి వరకు సైలెంట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు పిల్లిని గదిలో వేసి తాళం వేస్తే పులిగా మారుతుంది. అట్లాగే మీ పర్సన్ కూడా గట్లనే అయిపోతున్నారండి. అర్థమైందా? ఎదిరించడం స్టార్ట్ చేస్తున్నారు. దేనికి భయపడాల్సిన అవసరం లేదు. సెవెన్ ఆఫ్ కప్స్, ఎలాంటి ఆఫర్స్ కోసం వెళ్ళానా అని ఇప్పుడు దిగాలుగా బాధపడుతున్నారు. అంటే ఏ గతి నుంచి ఏ గతికి వచ్చి పడ్డానా అని చెప్పి బాధపడుతున్నారు. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్, మీరు ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నారు, మనీ పరంగా కావచ్చు, ఇంకా దేనైనా పరంగా అయినా సరే మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి పొజిషన్లో ముందుకెళ్తున్నారు. అండ్ the world, ప్రపంచమే మీరు. And 3 of wands. And long రిలేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి ఎక్కువగా ఓవర్ థింకింగ్ అనేది చేస్తున్నారు, ఎక్కువగా బాధపడుతున్నారు. మీ గురించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీ పర్సన్కి తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసుకుంటున్నారు. కానీ కొంచెం మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు. అంటే లైక్ మర్చిపోయారో ఏమో. ఇప్పుడు మీరు ఎక్కువగా పైకి మీరు నవ్వుతూ కనిపిస్తున్నారు. అలా నవ్వుతూ కనిపించేసరికి వాళ్ళకి ఏం అర్థమవుతలేదు. లైఫ్లో నుంచి కూడా నా పర్సన్ నేను దూరం చేసుకోవాలన్న ఒక భయం అనేది స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి. ఎందుకంటే మీరే ఒక ప్రపంచం, వాళ్ళ ప్రపంచంలో ఉన్నది మీరే. వాళ్ళు ఒక గిరి గీసుకొని ఆ థర్డ్ పార్టీ దగ్గర ఎంత ఉన్నా వాళ్ళతో కలిసి లేరు. ఒకే ఇంట్లో ఉన్నా కూడా దూరం దూరంగానే ఉంటున్నారు కానీ కలిసి లేరు, మాటలు లేవు, ఏమున్నా గొడవలే తప్ప వాళ్ళ సఖ్యత అనేది లేదు వాళ్ళిద్దరికి. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న మ్యాటర్, ఈరోజు కొత్తగా జరుగుతున్న మ్యాటర్ కాదు. అర్థమైందా? The world, వాళ్ళ ప్రపంచం అనే ఒక ప్రపంచంలో దాంట్లో మీరున్నారే తప్ప థర్డ్ పార్టీ వాళ్ళు లేరు. వాళ్ళ మనసులో బాండింగ్ అనేది మీతోనే ఉంది తప్ప థర్డ్ పార్టీ వాళ్ళతో అంత బాండింగ్ అనేది లేదు. సమజైందా? అగో ఆ రకంగా మీ పర్సన్ పౌర్ణమి గోల ఆలోచనలు అయితే ఈ రకంగా ఉన్నాయండి. చూద్దాం ఇంకా ఏముంటాయో, ఇంకా ఏం జరుగుతున్నాయో చూద్దాం. ఓకే, పర్సన్స్ అయితే సపరేట్గానే ఉన్నారండి. బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, చాలా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఎక్కువ థింక్ చేస్తున్నారు, మీతో కలిసిపోవాలి, చాలా రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి మీ పైన, ఎక్కువగా ఊహల్లో బతికేస్తున్నారు. మీరు లేని జీవితం ఏదో పోగొట్టుకున్నట్టు, లైఫే లేదు అన్నంత ఇదిగా బాధపడుతున్నారు. మీతో ఉంటేనే అన్ని ఫుల్ఫిల్మెంట్స్ అనేటివి ఉంటాయి. మీరు బాగా అర్థం చేసుకోగలరు, ఏదైనా సరే కష్టమో నష్టమో ఏదైనా సరే అర్థం చేసుకుంటారు. అంత కెపాసిటీ మీ దగ్గర ఉంది, అంత తెలివి మీ దగ్గర ఉంది అని వాళ్ళకి తెలుసు. ఈ థర్డ్ పార్టీ వాళ్ళు ఎంతసేపు మిమ్మల్ని విడదీయాలి, వాళ్ళు సరిగ్గా లేకున్నా, వాళ్ళు మంచిగా లేకున్నా మీరు నాశనం అవ్వాలని కోరుకుంటున్నారు. కాబట్టి థర్డ్ పార్టీ వాళ్ళతో కొంచెం గొడవలు అయితే ఎక్కువగానే జరుగుతున్నాయి. మీ పర్సన్ కూడా చూసి చూసి బాగానే గట్టిగా అందుకుంటున్నారు. ఈరోజు పౌర్ణమి కదా, గొడవలు అయితే ఎక్కువగా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి వాళ్ళకి. నాకు తెలిసి ఆ కోపంలో మీకు మెసేజ్ చేసినా చేస్తారు. మ్యాక్సిమం ఈ డిసెంబర్ లాస్ట్ వీక్లో లోగా చాలామంది పర్సన్స్ అయితే కాంటాక్ట్లోకి అయితే రాబోతున్నారు. ఖచ్చితంగా అపోలజీ చెప్పాలి. మీకు సారీ చెప్పకున్నా ఏదో వీడియో అన్న ఒక క్లిప్ అనేది పంపిస్తారు ఖచ్చితంగా మీకు మెసేజెస్కి. అర్థం చేసుకోమని అంటున్నారు. కొంతమంది మ్యానిపులేట్ అయ్యారండి చాలా వాళ్ళ మాటల వల్ల, థర్డ్ పార్టీ మాటల వల్ల. మ్యానిపులేట్ అంటే ఏంటంటే ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఏడుస్తూ, అది ఇట్లా ఇట్లా, అది ఇట్లా, వాళ్ళు ఇట్లా చేశారు, నేను ఇట్లా అనుకున్నాను, ఇది ఇట్లా జరిగింది అని అలా ముందట ఎమోషనల్గా కన్నీరు కార్చడం వల్ల మీ పర్సన్స్ ఆ కన్నీరుకి కరిగిపోయారు. అదే బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. అర్థమైందా? ఓకే, అది చిన్నగా అయిపోయింది కదా, అందుకని వన్ మోర్ candil. ఒకవేళ చిల్డ్రన్స్ కనుక ఉంటే చిల్డ్రన్స్ గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంత చెప్పినా ఆలోచనలు కొంచెం పౌర్ణమి పరంగా మీరు ఏవైనా పూజలా లేకపోతే ఇంకేదో చేసుంటారు. మీ మేనిఫెస్టేషన్ అనేది చేసుకోండి. అర్థమైందా? నైట్ ఎర్లీ మార్నింగ్ అయినా సరే, నైట్ అయినా సరే మేనిఫెస్ట్ చేయండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలని గట్టి నమ్మకంతో మనస వాచ కర్మన చేయండి. ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ నిజం కాబోతుంది. మీ లైఫ్లోకి అయితే తిరిగి వస్తారు. రారు అని ఎవరైతే అనుకుంటున్నారో వస్తారు. ఇప్పుడు మొత్తానికి అన్ని హోప్స్ వదిలేసుకొని ఇంకేం వస్తారులే, రారు, ఈ మేనిఫెస్ట్ చేయడం కూడా వేస్ట్ అని కొంతమంది అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు వేస్టే. అర్థమైందా? ఏదైనా నమ్మకంతో చేస్తేనే జరుగుతుంది. ఎందుకంటే మీ పర్సన్స్ అక్కడ సింగిల్గానే బాధపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, దేవుళ్ళకు మొక్కుతున్నారు మీ గురించి. మీరు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, పిల్లలు ఉంటే పిల్లలు బాగుండాలి. ఒకవేళ ఈ మొత్తానికే చూసుకొని వాళ్ళు, కలవని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మాట్లాడుకొని వాళ్ళు ఎవరైతే ఉన్నారో కలవబోతున్నారు. ఆ గడి అనేది రాబోతుంది త్వరలోనే. ముందడుగు వేయబోతున్నారు మీ పర్సన్స్. వాళ్ళ అడుగు ఎలా ఉంటుందంటే జీవితాన్నే మార్చేస్తుంది. ఇంకా మీ జీవితాన్ని మార్చేస్తుంది, వాళ్ళ జీవితాన్ని కూడా మార్చేస్తుంది. ఎక్స్పెక్ట్ చెయ్యరు, నా జీవితం ఇంతలా చేంజ్ అయిపోతుందని మీరు ఎక్స్పెక్ట్ చెయ్యరు. కెరియర్ పరంగా అన్ని రకాలుగా గ్రోత్ అనేది రాబోతుంది. మీ పర్సన్ రాకతో తన గ్రోత్ మారబోతుంది, మీ గ్రోత్ కూడా మారబోతుంది. థర్డ్ పార్టీని మాత్రం వదులుకొనే వస్తారు. ఆ ఉంటే ఉండు, లేకపోతే లేదు అని చెప్పేసి వదిలేసుకొనే వస్తారు. వాళ్ళు అనుభవిస్తున్న టార్చర్ అంతా ఇంత కాదు, మీరు అనుభవిస్తున్న దానికంటే ఎక్కువగా వాళ్ళు అనుభవిస్తున్నారు, బాధపడుతున్నారు, ఎమోషనల్ అవుతున్నారు. సీరియస్లీ ఇక్కడ మనకు పౌర్ణమి సందర్భంగా బ్లాక్ ఏది పడలేదు కాబట్టి బ్లాక్ మ్యాజిక్స్ ఏం జరగట్లేదు. పౌర్ణమి కంటే అమావాస్య రోజు ఎక్కువగా జరుగుతాయి. అర్థమైందా? ఎనర్జీస్ బాగానే ఉన్నాయి. మీ పర్సన్స్ ఎదురిస్తున్నారు, వాళ్ళకి కొన్ని గొడవలు జరిగే సిచ్యువేషన్స్ ఉన్నాయి. కొన్ని గొడవలు మీ ఇళ్ళల్లో కూడా జరిగే అవకాశం ఉంది. అర్థమైందా? అది మీ పర్సన్ కారణంగా కొంతమందికి జరుగుతుంది, కొంతమంది థర్డ్ పార్టీ కారణంగా జరగబోతుంది. కొంచెం పైలంగా ఉండండి. ఏదైనా సరే మీ మంచి గురించే అనేది జరుగుతుంది. ఓకేనా? అది మాత్రం మర్చిపోకండి. మీ పర్సన్స్ మీకోసమే అన్నింటినీ సాక్రిఫైస్ చేసుకుంటూ వస్తున్నారు, అన్నింటినీ వదులుకోబోతున్నారు. అర్థమైందా? కొంతమంది ఎట్లుంటారంటే పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టుగా ఉంటారు. ఎన్నటికైనా పులి పులి, నక్క నక్కనే. అర్థమైందా? ఒకరిని చూసి ఒకరు ఇది చెయ్యాలి, ఒకరిని చూసి ఒకరు ఈ రకంగా ఉండాలి అంటే అది ఎప్పటికైనా వాళ్ళు అక్కడే ఉంటారు తప్ప ఎక్కడికి వెళ్ళలేరు. అర్థమైందా? అదొకటి బాగా గుర్తు చేసుకోండి. ఫ్లేమ్ అనేది హైగా ఉంది. ఆ ఫ్లేమ్ హైగా ఉందంటే పర్సన్ ఆలోచనలు కూడా హైగానే ఉన్నాయి. ఎక్కువ థింక్ చేస్తున్నారు, ఎక్కువ ఎమోషన్ అవుతున్నారు. ఓకేనా? ఆ ఫ్లేమ్ అలాగే ఉండని. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నాను, మెల్ల చేస్తా, మళ్ళీ గాలి వస్తుంది, అయిపోతుంది. అందుకనే డివైన్ ఏం చెప్తున్నారో చూద్దాం. మీకు ఏమైనా సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారా? కార్డ్స్ కనిపిస్తున్నాయో లేదో I don't know, ఎందుకంటే కెమెరా పైన ఉంది కాబట్టి నాకు తెలీదు. చూడండి, చూద్దాం.
జీవితంలో వెలుగైతే రాబోతుందండి. అగో చూడండి, మంచి ఫ్లేము అక్కడ ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. అర్థమైందా? జీవితం అయితే చాలామంది లైఫ్ అనేది మారబోతుంది. ఓకేనా? మరి ఇది ఎవరిదో ఎవరి ఎనర్జీసో తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ అక్కడ నంబర్ ఉంటుంది పైన, ఫోన్పే చేసి మెసేజ్ చేసి మీదా తెలుసుకోండి. Let go, కొన్ని విషయాలనైతే వదిలేయాలి. అర్థమైందా? ఫర్గివ్నెస్ సమజైందా? ఏదైనా సరే అన్నీ పట్టించుకొని మీ పనిందో మీరు చేసుకోండి. ఓకేనా? Within the next few weeks, ఒక 5 వారాల్లో కాంటాక్ట్ కొంతమందికి అయితే రాబోతుంది. అర్థమైంది కదా? Situation will be improve. ఇంతకుముందు లాగానైతే సిచ్యువేషన్స్ లేవు, చాలా మార్పు వచ్చాయి, మారాయంట. హెల్ప్ఫుల్ పీపుల్, సహాయం చేయండి, తీసుకోండి, పర్వాలేదు. ఓకేనా? రీకన్సిడర్ అంట చెయ్యండి. ఓకేనా? లైఫ్ అనేది బిందాస్గా పోతుంది, నో నీడ్ టు వరీ. మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. డివైన్ మీకు ఇదే బ్లెస్సింగ్ ఇస్తున్నారండి. జాగ్రత్తగా ఉండండి. ఏదైనా శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఏదైనా మన మంచి కోసమే జరుగుతుంది. ఓకేనా? మీ ఏంజల్ నెంబర్ ఏంటో చూద్దాం. 4 5 3 1 1 4 0 2 3 3 4 4. మీరు ఏ నెంబర్ అయితే కోరుకున్నారో ఆ నెంబర్ కామెంట్లో పెట్టండి. 555 అని క్లెయిమ్ చేసుకోండి. అర్థమైందా? 555. సరే, మన బొమ్మ బొరుసు చూద్దాం. బొమ్మన బొరుస ఏది పడిందో పెట్టండి కామెంట్లో. ఓకేనా? 1 2 3. బొరుసు పడింది, కామెంట్లో పెట్టారా? పెట్టండి. ఇక మన బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉందో చూద్దాం. రైటా లెఫ్టా? కరెక్ట్గా గెస్ చేయండి. రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా? 1 2 3. ఓకే, రైట్లో ఉంటే రైట్లో అని పెట్టండి, లెఫ్ట్లో ఉంటే లెఫ్ట్లో పెట్టండి, లేకపోతే లేదనే పెట్టండి. ఓకేనా? రైట్లో ఉందండి. ఓకేనా? బా నమాజ్ అవుతుందబ్బా.
ఆ పరమశివుడి సాక్షిగా చెప్తున్నా, ఇప్పుడు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తారో, మీ మనసులో కోరిక కోరుకొని వీడియో చూస్తారో, ఖచ్చితంగా టు బి హానెస్ట్గా చెప్తున్నా, కంపల్సరీ ఆ కోరిక నెరవేరుతుంది. ఎందుకంటే నేను వీడియో చేసేదే బ్రహ్మ ముహూర్తంలో, నమాజ్ కూడా అవుతుంది. అందుకే చెప్తున్నా, తదాస్తు దేవతలు ఉంటారు కాబట్టి తదాస్తు అంటారు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పరమేశ్వర, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసిన వాళ్ళకి అంతా మంచిగా జరగాలి, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఎందుకంటే బ్రహ్మ ముహూర్తంలో అండ్ అక్కడ నమాజ్ కూడా అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుంది. ఒకసారి మనిషి మీద నమ్మకం చచ్చిపోయాక వాళ్ళు చెప్పే మాటలు చెవులు వింటాయి, కళ్ళు చూస్తాయి, కానీ మనసు మాత్రం ఎప్పటికీ నమ్మదు. అది ఏ బంధమైనా సరే. నిజమే కదా? ఒకరిని మోసం బయటపడ్డ తర్వాత నువ్వు నిలదీయడానికి ప్రయత్నించకు. ఎందుకంటే వాళ్ళు చేసేది కరెక్టే అని సమర్థించుకోవడానికి తిరిగి నీపై నిందలు వేయడానికి వెనకాడరు. నీపై నిజమైనటువంటి ప్రేమ లేనటువంటి వ్యక్తులను నువ్వు ఎంత ఎత్తుకు తిరిగినా, ఎంత నెత్తిన మోసినా వాళ్ళు ఏదో ఒక రోజు గుండెలపై తన్ని వెళ్ళిపోతారు. ఉప్పుని కూరల్లో వేస్తే రుచి వస్తుందని కదా అని పాలల్లో వేస్తే పనికి రాకుండా చేస్తుంది. పదార్థాన్ని బట్టి అవసరము, మనిషిని బట్టి ప్రాముఖ్యత. నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే నీ అవసరం లేని చోట నువ్వు మౌనంగా ఉన్నప్పుడే నీ విలువ అనేది పెరుగుతుంది. గొర్రె కసాయి వాడిని నమ్ముతుందో లేదో తెలియదు కానీ మనిషి మాత్రం మాయ మాటలు చెప్పేటోళ్ళని మాత్రం ఖచ్చితంగా నమ్ముతుంది. యాదకుంచుకోండి. అలాంటి వాళ్ళు మన చుట్టుపక్కలోనే చాలామంది ఉంటారు, ఉన్నారు కూడా. ఓకే, ఉన్నారా లేదా అది మీకు మాత్రమే తెలుసు. అది మాత్రం బాగా యాదకుంచుకోండి. ఓకేనా? డ్రాప్స్ అన్నీ సింగిల్ సింగిల్గానే పడ్డది. ఏవో ఒకటి మీ గురించి తీసినప్పుడు మాత్రమే డబల్ పడింది. అంటే ఇక్కడ మీ గురించి ఎక్కువగా థింక్ చేస్తున్నారు మీ పర్సన్స్ అనేది అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ రకంగా ఉంది. Okay, thank you so much. ఇదండి వాటి రీడింగ్. ఎంతమందికి రిజనేట్ అయిందో, రిజనేట్ అయిన వాళ్ళు thank you universe, thank you angels, gratitude gratitude అని తెలుపుకోండి. ఓకేనా? అండ్ మీ పేరు ఊరు రాయండి, నంబర్ 555 అని క్లైమ్ చేసుకోండి. అండ్ బొమ్మ దేంట్లో ఉంది, బొమ్మన బొరుస, బ్రాస్లెట్ ఏ హ్యాండ్లో ఉంది కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇవ్వండి, తర్వాత కామెంట్ రాయడం మర్చిపోవద్దు. ఓకేనా? హరే హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే కమెంట్లో తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు, శ్రీమాత్రే నమః. అందరూ చల్లగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలని మా ఉషా ఎప్పుడు ప్రతిరోజు కోరుకుంటూనే ఉంటుంది. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మీ కోరికలు నెరవేరడం కొంచెం లేట్ అయినా పక్కా నెరవేరడం మాత్రం పక్కా, డ్యామ్ షూర్. ఇది మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Thank you so much. Me personal readings కావాలనుకుంటే పైన ఉన్న నంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. పైసలు అనేది ఖర్చు అవుతాయి. మన లైవ్ ఎప్పుడు స్టార్ట్ అయితే అని చాలామంది అడుగుతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి. నాకు తెలిసి 12 నుంచి 2 లోపు ఎప్పుడైనా రావచ్చు మధ్యాహ్నం వరకు, లేదా ఈవినింగ్ 6 to 8 లోపు ఎప్పుడైనా రావచ్చు. నోటిఫికేషన్స్ చూసుకొని రండి లైవ్కి, ఓకేనా? వన్ క్వశ్చన్ లైవ్లో అయితే 100 రూపీస్ అండి, నార్మల్గా అయితే 200 రూపీస్, మర్చిపోవద్దు. మళ్ళీ తర్వాత అక్క ఇంతనా అని అంటే అది అట్లనే ఉంటుంది అన్నట్టు, ఓకేనా? నేను వన్ క్వశ్చన్ 150 పెట్టిన దాన్నే 50 తీసేసిన, ఎందుకంటే మీ బాధలు నేను చూస్తున్నా కాబట్టి. నార్మల్గా అడుగుతున్నారు కాబట్టి 200 ఖచ్చితంగా తీసుకుంటాను నేను, అంటే లైవ్లో కాకుండా, ఓకేనా? గట్లుంటుంది మనతోటి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక 5 మెంబర్స్కి షేర్ చేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? అమావాస్య కాబట్టి candil అనేది పోలేకుండా ఉన్నది కాబట్టి పోకుండా ఉండని, అదే బాగుంటుంది. ఎందుకంటే మంచి ఫ్లేమ్లో వచ్చింది, బాగుంది, మీ జీవితం అనేది మారుతుంది అనడానికి ఒక చిహ్నం, ఇది ఒక చిహ్నం, ఓకేనా? Thank you so much. ఇక ఉంటాను, మళ్ళీ మనం లైవ్లో కలుసుకుందాం, ఓకేనా? Thank you so much అండి. కీప్ స్మైలింగ్, హ్యాపీగా ఉండండి. Have a nice day. మీకు ఈరోజు అంతా మంచి జరగాలి, హ్యాపీగా నవ్వుతూ ఉండాలి. Radhakrishna tarot Usha ఎప్పుడైనా మీ మంచి కోసమే కోరుకుంటుంది తప్ప మీరు చెడిపోవాలి, నాశనం కావాలనే ఆలోచన 1% కూడా ఉండదు. చెప్పుడు మాటలు కాదండి, ఏదైనా డైరెక్ట్గా వచ్చి చూడండి. అంటే డైరెక్ట్గా అంటే మా ఇంటికి వచ్చి చూడమని చెప్పట్లేదు, లైవ్లో అయినా డైరెక్ట్గా చూడండి. ఉషా ఎలా మాట్లాడుతుంది, కోపంగా మాట్లాడుతున్నంత మాత్రాన నాకు ఎవరి మీద కోపం ఉండదు. నేను బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా నేను బేసిక్గా అందరిని ఎవరిని నేను ఏమనను ఎక్కువగా, అది మీ అందరికీ బాగా తెలుసు, ఓకేనా? అది క్యాజువల్గా తీసుకుంటాను, లైట్ తీసుకుంటాను తప్ప అంతకుమించి ఏం లేదు. మరీ వల్గర్గా పెట్టిన వాళ్ళని మాత్రమే చెప్తాను. ఒక తల్లికి ఒక అక్క చెల్లె వాళ్ళకు కూతుర్లు లేకపోతే పిల్లలు ఉంటే మనకు అనేది అలాంటి బ్యాడ్ కామెంట్స్, మరీ దరిద్రమైన నీచమైన కామెంట్స్ అనేవి పెడతారు, అంతేగాని అవి కూడా నేను పట్టించుకోను, ఓకేనా? అట్లుంటుంది మనతోటి. సరే, ఓకే, లైవ్లో మళ్ళీ మనం కలుసుకుందాం. నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయండి, ఓకేనా? Bye, keep smile, thank you, love you to all.